హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ఇవాళ వీడియో వచ్చేసి అత్తమ్మ వాళ్ళది 8th day vlog అనమాట. కంచి కామాక్షి అమ్మవారి సన్నిధానంలో దేవి భాగవతం వింటున్నారు కదా, అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నారు కదా, దుర్గా లక్ష్మి సరస్వతిని. ఆ అమ్మవార్ల ముందు కుంకుమ పూజ చేసుకున్నారనమాట. నిజంగా చాలా బాగా అనిపిస్తుందండి. ఒక్కొక్క డే ఒక్కొక్క ప్రాముఖ్యతతో నిండుకుందనమాట. ఇవాళ రోజు వచ్చేసి కుంకుమ పూజ అనమాట. కుంకుమ పూజ ఎక్కడైనా చేసుకోవచ్చండి, కానీ అమ్మవారి కామాక్షి అమ్మవారి సన్నిధానంలో చేసుకోవడం నిజంగా చాలా అదృష్టం అండి. సో ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.
ఈరోజు కుంకుమ పూజలు స్టార్ట్ పూజ అయిన తర్వాత, అమ్మవారి పూజ అయిన తర్వాత కుంకుమ పూజలు స్టార్ట్ అయితే తర్వాత స్వామి ప్రవచనం. ఇంకా రాలేదు.
ఇగో నా ఇద్దరిని ఇట్లా తెచ్చుకుంటాము.
సదాశివలింగం. కుంకుమ పూజలు అయ్యగారు వచ్చేదాకా వీళ్ళు భజన చేస్తారు. అమ్మవారి ముందట కుంకుమ పూజలు. ఇవాళ శుక్రవారం అమ్మవారి ముందట కుంకుమ పూజలు స్టార్ట్ అయినాయి. కాకపోతే అయ్యగారు ఇంకా రాలేదు. పారాయణ
కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం. ఏ శోభితలింగం రా శోభ, నువ్వు ఒక్కసారి పైకి రా. నీళ్ళ బాటలు తీసుకుంటా, ఒక్క నీళ్ళ బాటలు.
కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
కోటి ప్రభాకరలింగం శివలింగం పరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం ప్రణమామి సదాశివలింగం.
సురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం
పరమాత్మలింగం తత్ప్రణమామి సదాశివలింగం
తత్ప్రణమామి
సదాశివలింగం. శివేన
గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అమ్మ అందరూ కూడా మంగళహారతి వెలిగించుకోండి, గౌరమ్మని చేసి పెట్టుకోండి. మంగళహారతి వెలిగించి మంగళహారతికి బొట్టు పెట్టి మీరు కూడా బొట్టు పెట్టుకోండి.
కృష్ణమూర్తి అన్న కూలర్ అటు దింపండి.
అయ్యో దీపాలు పోతాయి, బంద్ చేయండి,
డోర్ పెట్టండి కొంచెం, గంట ఆయనట ఆయన వేసేసి బంద్ చేయమన్నారు.
బంద్ చేయండి, బంద్ చేయండి.
అమ్మ అందరూ కూడా గౌరమ్మని చేసుకోండి. గౌరమ్మని చేసిన దగ్గర నుంచి ఎవరు కూడా మాట్లాడకండి. మనసులో ఓం శ్రీమాత్రే నమః అనే నామాన్ని జపం చేసుకుంటూ ఉండండి.
అమ్మ అందరు గౌరవం చేసుకున్నారా? స్టార్ట్ చేయొచ్చా?
కూర్చోలే, సన్నగా కూర్చోలే,
స్వాహ. ఓం దానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. పూర్వభోజనం ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తోపాదో ప్రక్షాళయామి. సింధులేన కరోద్వర్తనం సమర్పయామి. అక్షతలు వేయండి. భూగి ఫలేశ కర్పూరేణ నాగవల్లి దళే జ్యుతం ముక్తాజుందు తాంబూలం ప్రదక్షిణాం తాంబూలం సమర్పయామి. అన్యం ప్రదక్షిణాం సమర్పయామి. కర్పూరం వెలిగించండి. నీరాజనం దర్శయామి. అక్కడ పెట్టిన ముట్టియండి. ఒక రెండు పుల్లలు ముట్టించాలి. బాగా ఎక్కువ, బాగా ఎక్కువ తీసేయండి. రెండే రెండు ముట్టియండి. నిలవలేదు, నిలవలి చూపెట్టండి. చాలు. ఆ అగరబత్తులు కూడా కింద పెట్టండి. దాని వరకు కాలు వెనక్కి వెనక్కి నిలబడండి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యోదానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవైజమానాజస్తేజో దధాతి. శ్రీశైలరాజతనయే చండముండనిషూదనే మృగేంద్రవాహనే తుభ్యం చాముండాయై సుమంగళం. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. అమ్మవారికి చూపెట్టండి. రక్షాం ధారయామి. నమస్కరోమి. నమస్కారం చేసుకోండి. రక్షాం ధారయామి. నమస్కరోమి. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి.